మరి కాలనీకి రోడ్డు గత చాలా సంవత్సరాలుగా పెండింగ్ ఉంది. నిత్యం వేలాది మంది ప్రయాణం చేసే ఈ రోడ్డు ఇప్పటికీ నిర్లక్ష్యంగా వర్షం వస్తే నీటిలో నడవాల్సిన పరిస్థితి నుంచి ఈరోజు ఒక సిమెంట్ రోడ్డు వేసుకోవటం అనేది సంతోషకరమైన విషయం. రాష్ట్రం అనేక ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా గౌరవ మున్సిపల్ శాఖ మాత్యులు ఇటీవల కాలంలో మన మాచర్ల పట్టణానికి 3 కోట్ల రూపాయల నిధులు కేటాయించారు. వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా మాచర్ల పట్టణంలో శివార్లతో సహా అన్ని రోడ్లని అభివృద్ధి చేసే ఒక కార్యక్రమాన్ని తీసుకోబోతున్నామని చెప్పి మాచర్ల పట్టణ వాసులకు తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో అమృత్ కింద మాచర్ల పట్టణంలోని ప్రతి ఇంటికి కూడా మంచినీటి సరఫరా ప్రోగ్రాము, ప్రొటెక్టెడ్ వాటర్ అందించే కార్యక్రమాన్ని కూడా అతి త్వరలోనే శ్రీకారం చుడతామని, ప్రస్తుతం ఆ పైప్ లైన్స్ కూడా వేసే కార్యక్రమాన్ని కూడా ఒక 40 కోట్ల రూపాయలతోటి త్వరలోనే చేపడతామని చెప్పేసి తెలియజేస్తూ, మాచర్ల పట్టణంలో రోడ్ల ఆధునీకరణతో పాటు పారిశుధ్యం, అలాగే మొక్కలు పెంచే ఒక మంచి కార్యక్రమాన్ని కూడా తీసుకోబోతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా ముఖ్యంగా విజ్ఞప్తి ఏంటంటే, మన పరిసరాల్ని మనం శుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం, బాధ్యత కూడా మన మీద ఉందని చెప్పి ప్రజలందరూ కూడా గుర్తెరగాలి. మన పరిసరాలు శుభ్రంగా లేకపోతే మనకే అనారోగ్య సమస్యలు వస్తాయి. ప్రతిదీ ప్రభుత్వం చేయాలని కాదు, మన పరిసరాలని శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే వేస్ట్ ఏదైతే ఉందో దాన్ని నిర్దేశిత ప్రాంతంలోనే మరి డంప్ చేసి మున్సిపల్ సిబ్బందికి కూడా సహకరించాలి. చాలామంది కాలువల్లోకి నెట్టేసి చేతులు దులుపుకుంటున్నారు. ఇది మంచి విధానం కాదు. దీనివల్ల మీ ఇంటి ముందే మురుగునీరు నిలబడటం, ఈగలు, దోమలు ఇవన్నిటికీ నిలయంగా మారటం, అంటు జబ్బులు రావటం, ఇవన్నీ కూడా ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలు మీ పరిసరాల్ని శుభ్రంగా ఉంచుకోండి. మాచర్లని క్లీన్ సిటీగా, గ్రీన్ సిటీగా తయారు చేసుకుందాం. అందులో మీ అందరి సహకారాన్ని కోరుతున్నాను.